హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టమైన పెరుగన్నంలోకి మంచి కాంబినేషన్ అయిన మాగాయ పచ్చడి అండి. ఈ వేసవి కాలంలో పెట్టుకుని ఈ ఆవకాయ మాగాయి పచ్చళ్ళు అయితే మన తెలుగువారికి ఎంతో ఫేవరెట్. ఈ నోరు నుంచే పచ్చళ్ళని చక్కగా ఇలా మామిడికాయలు దొరికే సీజన్లో పెట్టేసుకుని సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంచుకోవచ్చు కదండి. దీన్ని మాగాయ పచ్చడి అంటారండి. దీన్ని చిన్న ముక్కల పచ్చడి అని కూడా అంటారు. మాగాయలోనే రకరకాలుగా పెట్టుకుంటారు పచ్చడిని. కొంతమంది అయితే ఇలా చిన్న ముక్కల పచ్చడిలా, లేకపోతే పొట్టు పచ్చడిని, లేకపోతే బొమ్మడాయి ముక్కల్లా కట్ చేసుకుని ఆ విధంగా కూడా మాగాయ పచ్చడిని రకరకాలుగా పెట్టుకుంటారు. ఎలా కట్ చేసి పెట్టుకున్నా కానీ మాగాయ పచ్చడి రుచే వేరు కదా. ఇలాంటి మాగాయ పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో దాని తయారీ ప్రాసెస్ని ఏంటో చెప్తానండి. ముందుగా మామిడికాయల్ని 1-2 సార్లు శుభ్రంగా కడుక్కుని ఒక తెల్లటి క్లాత్తో శుభ్రంగా తుడుచుకుని ఈ విధంగా ఆరబెట్టుకుని ఉంచుకోవాలి. ఆ తర్వాత ఈ కాయల్ని ఒక పీలర్తో మొత్తం పొట్టు తీసేయండి. తీసేసిన తర్వాత ఈ విధంగా అయితే నాట్లు పెట్టుకోవాలి. ముందుగా కాయకి ఇలా కాయకి అడ్డంగా నిలువుగా కూడా అయితే నాట్లు అయితే పెట్టుకోవాలండి. ఇలా మీకు కత్తిపీట అవైలబుల్గా లేకపోతే ముక్కలుగా కట్ చేసుకుని ఆనియన్ కట్టర్ ఉంటుంది కదండి, తాడుతో లాగే ఆనియన్ కట్టర్, దాంతో కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని అందులో వేసుకుని ఉల్లిపాయలు తరిగినట్టుగా దారం లాగుతూ కట్ చేసేసుకోండి. అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా వస్తాయి. బొమ్మిడాయి ముక్కల పచ్చడి అంటారండి. బొమ్మిడాయి ముక్కల పచ్చడి అంటే మన ఈ గోదావరి సైడ్ బాగా పెట్టుకుంటారు అవి కూడా. ఆ ముక్కలను అయితే పొడుగు చీరికల మాదిరిగా కట్ చేసుకుని ఆ ముక్కల్ని పచ్చడి కింద పెడతారు. వాటికైతే ఇలా చీరికల్లా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మామిడి తరుగు పచ్చడి ఒకటి ఉంటుందండి. అదైతే ఉల్లిపాయలుని క్యారెట్ కట్ చేసుకుంటాం కదండి, చీరికల మాదిరిగా పొట్టు మాదిరిగా వస్తుంది కదా, అదే క్యారెట్ కోరుకుంటాం కదా, దానితో కోరుకుని ఈ మామిడికాయని అలా కూడా పచ్చడి పెట్టుకోవచ్చు. ఇలా నాట్లు పెట్టుకున్న తర్వాత ఈ మామిడికాయని అయితే సన్నగా తరిగేసుకోవడం అండి. లేయర్ లేయర్ మాదిరిగా సన్నగా తరిగేసుకోవాలి. అలాగా అలా అని మిక్సీలో అయితే వేయొద్దండి. మిక్సీలో వేస్తే జ్యూస్లా వచ్చేస్తుంది, అది అసలు పచ్చడికి బాగోదు. ఈ విధంగానే కట్ చేసుకోవాలి. అందరికీ కత్తిపీట అలవాటు ఉండేది కదండి, అలాంటి వారైతే ఉల్లిపాయ కట్టరు ఉంటుంది కదా, అందులో వేసి అయితే కట్ చేసుకోండి మీరు సింపుల్గా. ఇలా కట్ చేసిన ముక్కల్ని ఒక కవర్ పై కానీ క్లాత్ పై కానీ ఇలా పల్చగా ఎండబెట్టుకోండి. ముక్కలు ఒక గంట సేపు కానీ ఎండను బట్టి ఎండితే సరిపోతుందండి. ఏ విధంగా ఎండాలో చూపిస్తాను మీకు. ముక్కలు మరీ ఎక్కువగా ఎండిపోతే పచ్చళ్ళలో ఓటు రాదండి. ఇలా ఈ విధంగా మనం చేత్తో పట్టుకుని ఇలా నొక్కితే ఇలా ముద్దగా అవ్వాలి. ఇలా ముద్దలా అయ్యేంత వరకు బాగా ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండిన ముక్కలైతే మాకు 6 తవ్వలు అయినాయండి. 20 కాయలు మామిడికాయలు కోసుకుంటే ఇలా 6 తవ్వల ముక్కలు అయ్యాయండి. 6 తవ్వలంటే ఇక్కడ 3 కేజీలు అన్నమాట. మీరు కొలతలు కొలుచుకుంటే ఎండిన తర్వాత మాత్రమే కొలుచుకోండి.
మీరు ఇక్కడ ఎండిన తర్వాత ముక్కలు వెయిట్ చూసుకుని కేజీకి పావు కేజీ కారం పడుతుంది. పావు కేజీలో సగానికైతే ఉప్పు పడుతుందండి. ఈ సాల్ట్ అయితే కల్లు ఉప్పు దంచుకుని తయారు చేసుకున్న సాల్ట్ అండి. మామూలు సాల్ట్ వేయకూడదు, ఇదే వేయాలి. ఇక్కడ నేను 3 కేజీల ముక్కలకి ఒక అర కేజీ సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు గిన్నెల్లో కొలత తీసుకున్నట్లయితే 6 గిన్నెల ముక్కలకి ఒక అర గిన్నె ఉప్పును వేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే తిరగ కలిపేటప్పుడు వేసుకోవచ్చండి, ఎక్కువైతే మాత్రం ఇప్పుడైతే వేసుకోకండి. ఆ తర్వాత కారం అయితే 3 కేజీల ముక్కలకి ముప్పావు కేజీ కారాన్ని అయితే వేసుకోవాలండి. అంటే కేజీ ముక్కలకి పావు కేజీ కారం పడుతుంది. గిన్నెల లెక్కనైతే 6 గిన్నెలకి ఒక గిన్నె కారం అయితే పడుతుంది. అలాగే వెల్లుల్లిపాయలు అండి, వెల్లుల్లిపాయలు మీకు ఎంత నచ్చితే అంత వేసుకోవచ్చు, ఇదైతే ఆప్షనల్. మీరు కొలతల ప్రకారం అయితే ఒక గ్లాసుడు అయితే సరిపోతుందండి కేజీకి, అంటే కేజీకి పావు కేజీ అన్నమాట. ఇలా వెల్లుల్లిపాయలు వేసేసుకున్న తర్వాత మీరు ఇష్టమైతే బెల్లం వేసుకోవచ్చండి, లేకపోతే అలా పుల్లగానే తినాలనుకుంటే ఆ విధంగా చేసేసుకుంటే సరిపోతుంది. మేమైతే కొద్దిగా బెల్లం యాడ్ చేసుకుంటాము. ఒక చిన్న గ్లాసుడు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకుంటాము. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి కొద్దిగా పచ్చడిని ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత 2 స్పూన్ల మెంతులు వేసుకోండి. మెంతులను అయితే ఇలా మెంతుల్లా వేసుకోవచ్చు, లేకపోతే పొడిగా కూడా చేసి వేసుకోవచ్చు. ఇలా బెల్లం మెంతులు వేయడం వల్ల పచ్చడి వల్ల వేడి చేస్తుంది అంటారు కదండి, ఈ రెండు వేయడం వల్ల కొంచెం పచ్చడి వల్ల వేడి చేసే తనం అయితే తగ్గుతుంది. కారం అయితే మీరు అలాంటి ఇలాంటి కారాలు అయితే వాడొద్దండి. ఇలా సంవత్సరం అంతా నిల్వ ఉంచే పచ్చళ్ళు కాబట్టి మనకి పచ్చడి కారం అని ఉంటుందండి. ఆనంద కారంలోనే పచ్చడి కారం అని ఉంటుంది. మళ్ళీ 3 మ్యాంగో మిర్చి పౌడర్ అని ఆవకాయ కారం ఉంటుంది, అది కానీ తెచ్చుకుని వాడుకోండి. మేమైతే ఇంట్లోనే పచ్చడి మిరపకాయలు తీసుకుని మరపట్టించి వాడుకుంటున్నాము. ఆ తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది గాను నూనె అయినా వేసుకోవచ్చు, లేకపోతే వేరుశనగ నూనెతో కూడా పచ్చళ్ళు చాలా బాగుంటాయి. వేరుశనగ నూనె కూడా వేసుకోవచ్చు. మేమైతే గాను నూనె వేసి చేసుకుంటామండి. ఇంట్లోనే నువ్వుల్ని కుమ్ముకుని అందులోంచి గాను నూనె తీస్తారు కదండి, ఆ గాను నూనెని మేము పచ్చళ్ళలో యూజ్ చేస్తాము. ఆయిల్ అయితే కేజీకి పావు కేజీ ఆయిల్ పడుతుందండి. నేను ఇక్కడ 3 కేజీల ముక్కలు కదా, ఇక్కడ నేను కేజీ ఆయిల్ కూడా తీసేసుకున్నాను. పచ్చళ్ళలోకి ఆయిల్ ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ కాకుండా చూసుకోండి. నేనైతే కేజీ వేసేసుకున్నాను, మీరైతే ముప్పావు కేజీ వేసుకుంటే సరిపోతుందండి. 3 కేజీ ముక్కలకి అంటే కేజీకి పావు కేజీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. పచ్చడి బాగా కలిసేంత వరకు మనం వేసిన ఉప్పు కారం ఈ మెంతులు ఇవన్నీ కూడా బాగా కలిసేంత వరకు కూడా బాగా చేత్తోనే మిక్స్ చేసుకోండి. పచ్చళ్ళకి ఎప్పుడు చేతినే వాడాలి. ఇలా పచ్చడిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక జాడీలో కానీ, లేకపోతే మీకు జాడీ లేకపోతే చిన్న డబ్బాలు అంటే స్టీల్ డబ్బాలు అవి వాడద్దండి, ప్లాస్టిక్లో డబ్బాల్లోనే వేసుకోవాలి. జాడీలు అయితే బెటర్, జాడీలో వేసుకుంటే పచ్చడి బాగుంటుంది. ఇలా పచ్చడిని ఈ విధంగా జాడీలో వేసేసుకుని 3 రోజులను ఊరనివ్వాలండి.
ఇలా 3 రోజులు ఊరనివ్వడం వల్ల మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముక్కలకు పట్టి ఈ పచ్చడి అనేది ఊట చేరుతుందండి. ఇలా ఊట చేరిన తర్వాత 3 రోజుల తర్వాత అయితే తాలింపు పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. మనం ఎందులో అయితే స్టోర్ చేసుకుంటాం అందులో. చూసారు కదండి, 3 రోజుల తర్వాత పచ్చడి అయితే ఇలా ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక వెడల్పాటి గిన్నెలో తీసుకుని అది మధ్యలో గుంటలా చేసుకుని ఇలా కచ్చా పచ్చాగా చితగ్గొట్టుకున్న వెల్లుల్ని మధ్యలో వేసుకోవాలండి. ఇప్పుడు పచ్చడికైతే తాలింపు అయితే వేసుకుందాము. ఈ తాలింపు కోసము మనం ఒక బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఇది కూడా గాను నూనె తీసుకోండి, లేకపోతే వేరుశనగ నూనె అయినా పర్వాలేదు. ఇలా వేడైన దాంట్లో ఒక 4 స్పూన్ల మెంతుల్ని వేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మెంతులను అయితే బాగా వేయించుకోండి. ఇలా మంచి కలర్ వచ్చి చిటపటమని మంచి కలర్ వస్తుంది, మంచి స్మెల్ కూడా వస్తుందండి వేయించేటప్పుడు. ఆ తర్వాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవాలి. చాలామంది అయితే మాగాయ పచ్చడికి తాలింపు వేయరండి. ఇలా మెంతులు తాలింపు వేయడం వల్ల మనం చేసుకునే పచ్చడికి అయితే మంచి స్మెల్ యాడ్ అవుతుంది. మీరు కావాలనుకుంటే ఇందులోనే వెల్లుల్లి కూడా ఇందులోనే వేసి వేయించేసుకోవచ్చు. ఇలా మంచి కలర్ వచ్చాయి కదండి మెంతులు. ఇలా బాగా వేగిన మెంతులు పోపుని ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న ఈ కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లి, దానిపైన వేయాలి. దీంతోపాటు వెల్లుల్లి కూడా వేగిపోతుంది అలా వేయడం వల్ల. అలా వేయంగానే వచ్చే స్మెల్కే అయితే నోరు ఊరిపోతుందండి. ఆ తర్వాత ఇలా పోపు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి పచ్చడిని, చేత్తోనే మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న ఈ పచ్చడిని మీరు ఏ డబ్బాల్లో అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నారో, ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకునే డబ్బాల్లో, బయట ఉంచుకుని అయితే బయట ఉంచుకునే డబ్బాల్లో, స్టోర్ చేసుకునే డబ్బాల్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని అప్పుడు ఈ పచ్చడి వేసుకుని స్టోర్ చేసుకోవాలి. ఈ పచ్చడి అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఈ అదే గిన్నెలో అన్నం కలుపుకునే అలవాటు ఎవరికి ఉందో కామెంట్ చేయండి తప్పకుండా. లాస్ట్లో ఈ పచ్చడి పెట్టిన అమ్మ చేతి ముద్దతో అయితే ఫినిష్ చేసేస్తున్నానండి video. Thank you for watching. See next video. Bye bye.